వాతావరణంపై రాయిటర్స్ సంస్థ ఒక ప్రత్యేక కథనాన్ని ప్రచురించింది. ఇది National Oceanic and Atmosphere Administration N O A A అనే సంస్థ వాతావరణానికి సంబంధించిన పరిశోధనలో తేలిన అంశాలను రాయిటర్స్ సంస్థ ప్రచురించింది. ఈ el nino ప్రభావం రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది అనేది ఆందోళన కలిగిస్తూ ఉంది. el nino దీన్నే స్పానిష్లో లిటిల్ బాయ్ అంటారు. El Nino or the little boy in Spanish are weather conditions which are characterized by a warming of sea surface temperature in the Pacific Ocean. ఈ పసిఫిక్ మహాసముద్రంలో ఉష్ణోగ్రతలు పెరిగిపోవడం వల్ల ఏర్పడే ఈ el nino ప్రభావం రాబోయే కొద్ది రోజుల్లో ఎలా ఉండబోతుంది అనే వివరాలని ఈ National Oceanic and Atmosphere Administration N O A A అనే అంతర్జాతీయ సంస్థ విడుదల చేసింది. ఆ సమాచారాన్ని రాయిటర్స్ వార్తా సంస్థ షేర్ చేసింది. ఈ El Nino it causes a heavy rains and floods in South America. ఈ el nino ప్రభావంతో దక్షిణ అమెరికాలో విపరీతమైన వరదలు వచ్చే అవకాశం ఉంది. And scorching weather in Asia and East Africa. ఆసియాలో అంటే మన ఖండంలో, ఈస్ట్ ఆఫ్రికాలో, తూర్పు ఆఫ్రికాలో విపరీతమైన వేడి, కరువు, ఎండలు వచ్చే అవకాశం ఉందని కూడా ఆ నివేదిక ద్వారా మనకు తెలుస్తూ ఉంది. ఇక El Nino in the northern hemisphere in next year with a probability for it to be historically strong as per a report in Reuters. డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు శాతం దాకా అవకాశాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇది చాలా బలంగా వచ్చే అవకాశం ఉందని కూడా ఈ National Oceanic and Atmosphere Administration నివేదికలో వెల్లడించినట్టు రాయిటర్స్ సంస్థ ప్రచురించింది. ఇక November to January there is a seventy five to eighty five percent chance that will be classified as a strong event, which is defined as average equatorial sea surface temperatures exceeding one point five degrees Celsius over a particular area of the central eastern equatorial Pacific Ocean. ఈ పసిఫిక్ మహాసముద్రంలో ఈ el nino ప్రభావం డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు శాతం అంచనా వేస్తున్నారు. ఈ భూమధ్య రేఖ పసిఫిక్ మహాసముద్రంలో భూమధ్య రేఖ సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు ఒకటి పాయింట్ ఐదు డిగ్రీల సెల్సియస్కి మించి పెరిగే అవకాశం ఉంది. అంటే సగటు ఉష్ణోగ్రతలు అప్పుడు ఉండాల్సిన ఉష్ణోగ్రతల కన్నా కూడా వీటి ప్రభావంతో ఎల్ నినో బలంగా వచ్చే అవకాశం ఉందని కూడా రైటర్స్ సంస్థ ప్రచురించింది. ఇక this could have a major effect on global weather patterns and disasters. ఈ ఎల్ నినో ప్రభావం వాతావరణంపై తీవ్రంగా చూపే అవకాశం ఉంది ప్రపంచవ్యాప్తంగా. డిజాస్టర్స్, విపత్తులు కూడా సంభవించే అవకాశం ఉంది. Additionally, there is a thirty percent possibility that the temperature would rise above two degree Celsius. రెండు డిగ్రీల సగటు ఉష్ణోగ్రతల కన్నా కూడా పెరిగే అవకాశం ఉందని, ఇది ముప్పై శాతం వరకు నిజం అవ్వచ్చని ఆ సంస్థ ప్రచురించింది. ఇక mirroring the catastrophic heat and droughts and flooding that the world saw during the historically powerful El Nino episodes of nineteen ninety seven ninety eight and two thousand fifteen sixteen. గతంలో తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో రెండు వేల పదిహేను పదహారులో ఎలాగైతే బలమైన ఎల్ నినో ఎఫెక్ట్ చూపించిందో అలాంటి ప్రభావమే ప్రస్తుతం కూడా చూపే అవకాశం ఉంది. తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో విపరీతమైన వర్షాలు కొన్ని ప్రాంతంలో, ఇక ఈ రెండు వేల పదిహేను పదహారులో కూడా తీవ్రమైన కరువు పరిస్థితులు వచ్చాయి. ఇలాంటి పరిస్థితులు మరొకసారి తీవ్రంగా వచ్చే అవకాశం ఉందని కూడా ఈ నేషనల్ ఓషియోగ్రఫిక్ ప్రకటించింది. ఇక మరికొన్ని సీరియస్ అంశాలు కూడా ఈ రిపోర్ట్లో మనకి తెలుస్తూ ఉన్నాయి. ఈ ఎల్ నినో ప్రభావంతో ఆర్థిక వ్యవస్థ తీవ్రంగా ప్రభావితమయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా వ్యవసాయ ఉత్పత్తిపై కూడా ప్రభావం చూపుతుంది. ఎప్పుడైతే వాతావరణంలో మార్పులు వచ్చేదో ఇమీడియట్గా ఎఫెక్ట్ పడేది వ్యవసాయ రంగం. విపరీతమైన వర్షాలు పడితేనే నలభై రోజులు తెంపు లేకుండా వర్షాలు పడటం, లేదంటే రెండు నెలల పాటు విపరీతమైన ఎండలు ఒక చినుకు కూడా పడదు. ఇక స్పేస్ టెక్ కంపెనీ మాక్సర్లో వాతావరణ నిపుణుడిగా పనిచేసే క్రైస్ హెడ్ ఈ రైటర్స్కి ఒక విషయాన్ని తెలియజేశారు. ఎల్ నినో బలంగా వచ్చే అవకాశం ఉంది. ఇది దక్షిణార్ధగోళంలో పంటల ఉత్పత్తిపై కూడా తీవ్రమైన ప్రభావం చూపే అవకాశం ఉంది. దీని ప్రభావం వచ్చే ఏడాది కూడా కొనసాగుతుంది అని ఆయన ఒక సెన్సేషనల్ ఇష్యూస్ తెలియజేశారు. ఇక దక్షిణాఫ్రికా, ఆగ్నేయ ఆసియా, ఆస్ట్రేలియా, బ్రెజిల్లో vatavaranam చాలా వేడిగా సాధారణం కన్నా కూడా విపరీతమైన ఎండలు ఉండే అవకాశం ఉంది. అందులో భారతదేశం కూడా ఉంది.
The earth jet streams which regulate the distribution of monsoon rainfall throughout the Indian subcontinent and more likely to be impacted by an exceptionally strong El Nino because it causes more significant and abrupt changes to the surface temperatures. ఈ ఎల్ నినో ప్రభావం వల్ల ఈ భూమిపై ఉష్ణోగ్రతలు కూడా విపరీతంగా రైజ్ అయ్యే అవకాశం ఉంది. వీటి ప్రభావంతో ఋతుపవనాలు కానీ వర్షాలు చేంజ్ అయిపోయి వర్షాలు పడడం ఇబ్బంది అవుతుంది. పడిన చోట మాత్రం విపరీతంగా పడుతుంది, లేదంటే విపరీతమైన ఎండలు వచ్చే అవకాశం ఉంది. There is a greater chance that this event may affect global precipitation and possibly winter temperatures in the long run as per the Weather Channel. Reuters ప్రకటించిన రిపోర్ట్లో ఒక వెదర్ ఛానల్ ఇలా చెప్పింది, దీర్ఘకాలంలో ఇది ప్రపంచంలో అంటే ఈ భూమండలం గ్లోబల్ గ్లోబ్ మీద తీవ్రమైన ప్రభావం చూపే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. India's reservoirs continues to have water shortage. ఇప్పటికే భారతదేశంలో ఉన్న నూట ఆరు మేజర్ ప్రాజెక్టుల్లో నలభై ఎనిమిది శాతం షార్టేజ్ ఉంది వాటర్. చాలా స్టోరేజీలు డెడ్ స్టోరేజ్లో ఉన్నాయి, తాగడానికి తప్ప వ్యవసాయానికి సాగు చేసే పరిస్థితుల్లో లేవు. Which might have an impact on agriculture output in the upcoming season as the southwest monsoon exited in the country with the below average outfall rainfall. ఇక నైరుతి ఋతుపవనాలు సగటు కంటే తక్కువ మొత్తం వర్షపాతాన్ని ఇచ్చాయి. ఈశాన్య ఋతుపవనాలు కూడా వర్షాలు తెస్తాయని నమ్మకం లేదు. కేవలం అల్పపీడనాలు, తుఫాన్లు వస్తే తప్ప వ్యవసాయ వర్షాలు పడే పరిస్థితులు కనిపించడం లేదని కూడా ఆ రిపోర్ట్లో తెలియజేసింది. భా భారత వాతావరణ విభాగం కూడా అనేక అంశాలను ప్రస్తావించింది. హిందూ మహాసముద్రంలో ఈ Madden Julian oscillation El Nino పరిస్థితుల వల్ల ఏర్పడిన లోపాన్ని కొంత తగ్గించి సాధారణంగా అవపాతాన్ని అంటే వర్షాలని ఇచ్చే అవకాశాలు లేవని కూడా తెలియజేసింది. అయితే ఎల్ నినో ప్రభావంతో అక్టోబర్ రెండో భాగం నుంచి డిసెంబర్ వరకు ఈశాన్య ఋతుపవనాల సీజన్లో భారతదేశంలో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పుడు ఉన్న అక్టోబర్ నుంచి డిసెంబర్ చివరి వరకు ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో కొన్ని రాష్ట్రాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. అయితే అది ఏ ఏ రాష్ట్రాలకు వర్షాలు తీసుకువస్తుంది, వాతావరణం సహకరిస్తుందా లేదా అని వేచి చూడాలి. ఇప్పటికే ఈశాన్య ఋతుపవనాలు వచ్చాయి, కానీ వాయుగుండాలు, అల్పపీడనాల ప్రభావంతో ఈశాన్య ఋతుపవనాలు కూడా ఎఫెక్ట్ చూపడం లేదు, ప్రభావం చూపడం లేదు. తమిళనాడులో అక్కడక్కడ వర్షాలు పడ్డాయి అంటున్నారు, కేరళ, తమిళనాడులో. అయితే చాలామంది రైతులు తమిళనాడు నుంచి కూడా మాకు వర్షం లేదంటున్నారు. అయితే ఒకటి రెండు చోట్ల పడి ఉండొచ్చు, దాన్ని రాష్ట్రం మొత్తానికి దాన్ని అంటగట్టడానికి వీల్లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ ఎల్ నినో ఎఫెక్ట్ తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. రాబోయే మూడు నెలల పాటు కూడా విపరీతమైన ఎండలు, వర్షాలు ఉండే అవకాశాలు లేవు.
దీనిపై మీ అభిప్రాయాలు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.